కొండాపురం తహసీల్దార్ కార్యాలయంలో ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ఆకస్మిక తనిఖీ, అధికారులు లేని పరిస్థితిపై అసహనం. నెల్లూరు జిల్లా కొండాపురం మండలం తహసీల్దార్ కార్యాలయాన్ని ఉదయగిరి శాసనసభ్యుడు కాకర్ల సురేష్ బుధవారం మధ్యాహ్నం ఆకస్మికంగా తనిఖీ చేశారు. తహసీల్దార్ కోర్టు పని మీద బయటకు వెళ్లగా డిప్యూటీ తహసీల్దార్ రామాయపట్నం పోర్టుకెళ్లారు. ఆర్ఐ సెలవులో ఉండగా కార్యాలయంలో సీనియర్ అసిస్టెంట్, కొంతమంది వీఆర్ఓలు మాత్రమే ఉన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అసహనం వ్యక్తం చేస్తూ గత రెవెన్యూ సదస్సులో వచ్చిన అర్జీలను ఎన్ని పరిష్కరించారని, ఇంకా ఎన్ని పెండింగ్లో ఉన్నాయో సీనియర్ అసిస్టెంట్లు, వీఆర్ఓలను ప్రశ్నించారు. ప్రజలు తమ సమస్యల పరిష్కారం కోసం కార్యాలయానికి వస్తే సంబంధిత అధికారులు అందుబాటులో లేకపోతే వారి సమస్యలు ఎలా పరిష్కారం అవుతాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ తనిఖీ సమయంలో ఒక రైతు తన సమస్యను ఎమ్మెల్యే దృష్టికి తీసుకురాగా వెంటనే సంబంధిత వీఆర్ఓను పిలిపించి సమస్య పరిష్కారానికి ఎంత సమయం పడుతుందో తెలుసుకొని తగిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. సమస్య పరిష్కారానికి గడువు నిర్ణయించి ఫోన్ ద్వారా నివేదిక ఇవ్వాలని సూచించారు. అలాగే 19 మంది వీఆర్ఓలు ఉండవలసి ఉండగా కేవలం 10 మంది మాత్రమే పనిచేస్తున్నారని గుర్తించారు. కార్యాలయంలో పబ్లిక్ టాయిలెట్స్, ప్రహరీలు లేవని వివరించారు. వీటి ఏర్పాటుకు త్వరలో చర్యలు తీసుకుంటానని హామీ ఇచ్చారు. రెవెన్యూ కార్యాలయంలో అవకతవకలు లేకుండా ప్రజా సమస్యలు త్వరగా పరిష్కారం అయ్యేలా చూడాలని అధికారులను ఆదేశించారు. మీరు సమస్యలు పరిష్కరించకపోవడంతోనే ప్రజలు నేరుగా నా వద్దకు వస్తున్నారు. అలా జరగకుండా సమస్యలను వెంటనే పరిష్కరించాలంటూ స్పష్టం చేశారు.
తీసుకురా. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఆరుగురు ఏడు, కొత్తగా నోటిఫికేషన్ ఏడా? ఆ ఏడు కూడా తీసుకురా.
సింపుల్.
మీరు తీసుకోండి, బాధ్యత తీసుకోండి, బాధ్యత తీసుకోండి, చెప్పండి.
ఏది ఏ నెంబర్ స్వామి చూసి మా చెప్పవా నువ్వు?
మనం గైడ్ చేసే బాధ్యత లేదా మీకు?
ఇది రిజిస్ట్రేషన్ వైఎస్ రాజశేఖర బొమ్మ కాడ చూడు. నువ్వు మొన్న చూసి రిజిస్ట్రేషన్ డూప్లికేట్ చేశారని చెప్పి నువ్వే రిజిస్టర్ కాడికి కూడా పంపిస్తావా?
అది పంపించి కరెక్టే. ఇంకా 317.
ఆహా.
ఇది అయిపోయాక, మీటింగ్ అయిపోయాక కూర్చొని ఏందో చేసి నాకు కాల్ చేసి, ఫోన్ నెంబర్ ఇచ్చమ్మా, ఫోన్ నెంబర్ కాల్ చేసి ఆయన ఏంటని, ఇప్పుడు ఆయనది సమస్య ఏంది, ఎప్పుడు కావద్దు, అసలు అవ్వదా, అది కావాలి.
ఓకే. అలాగే సార్. అలాగే సార్. సరే.
అది రిజిస్ట్రేషన్ 12 సెంట్లు చేశారు సార్.
అని చెప్పండి, మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయండి. తర్వాత అయిన తర్వాత కూర్చో. అంతే కదా, ఒక ఆయన్ని రోజు 10 సార్లు తెప్పించుకుంటే ఏమొస్తుంది? ఒక 5 నిమిషాలు కూర్చోబెట్టి, అయ్యా ఇది సమస్య. ఇప్పుడు వీఆర్ఓ ఒక పక్క కాదు. ఇప్పుడు వీఆర్ఓ మీరు ఉన్నారు, ఫీల్డ్లో తిరుగుతూ ఉంటారు. ఆయన దగ్గరికి పోతారు, పోయారు అనుకోండి సమస్య ఉన్నప్పుడు, ఆ ఊరు పోతారు. ఆ ఊరు పోతే ఆయన దగ్గరికి పోతే గవర్నమెంట్ మీద గౌరవం పెరగద్దా తగ్గద్దా? పెరగద్దుగా గవర్నమెంట్ మీద గౌరవం. ఒరే ఆయన వీఆర్ఓ గారు ఇక్కడికి వచ్చారు, మన ఇంటికే వచ్చారు, కూర్చొని సమస్య ఇది ఇది అని చెప్పేసి పోయారు. మీకు ఏముంటుంది అంతకంటే పని చెప్పండి? పంచాయతీలో వేల సమస్యలే ఉండవుగా. ఉన్న సమస్యలు వాళ్ళకి ఆ భరోసా ఇస్తే చాలు. పలానాప్పుడు చేస్తాం, పలానాప్పుడు చేయము, ఇది అవ్వద్ది, అవ్వకూడదు, లేకపోతే జీవో రావాలన్నా ఏదో ఒకటి వాళ్ళకి వాళ్ళు చెప్తే వాళ్ళు పాపం తిరగకుండా ఉంటారు కదా. ఒక నెల వెయిట్ చేయండి అంటే వెయిట్ చేస్తారు వాళ్ళు.
అది కూడా చెప్పలేకపోతే ఎట్లా? మనం గవర్నమెంట్ గవర్నెన్స్ ఉన్నట్ట లేనట్టే? చాలా వీక్ ఉన్నాం కొండాపురం. కొండాపురంలో సమస్యలు విపరీతంగా అనిపిస్తుంది, విపరీతంగా వస్తున్నాం నా దగ్గర. మీరు ఇక్కడ సాల్వ్ చేస్తే నా దగ్గరికి ఎందుకు వస్తారు?